Hi viewers, welcome to Chinnakka's kitchen. ఈరోజు మనం potals తోటి ఒక మంచి రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈరోజు చక్కనైనటువంటి రెసిపీ చూద్దాం. ముందుగా పావు కేజీ పొటల్స్ని మనం తీసుకుందాం. శుభ్రంగా కడుక్కొని ఇలాగా ఒక ప్లేట్లోకి పావు కేజీ పొటల్స్ని మనం తీసుకుందాం. వీటిని ఏం చేద్దామంటే గింజలు తీసేసి ముక్క ముక్కల కింద తరిగి వేరే బౌల్లో ఉంచుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని రెండు స్పూన్ల మంచి నూనె అందులో వేసుకొని తరిగి ఉంచుకున్నటువంటి potals ముక్కల్ని ఇందులో వేసుకొని శుభ్రంగా కలపాలి. మా ఛానల్స్లో మంచి మంచి వంటలు ఉన్నాయమ్మా, తప్పకుండా subscribe చేసుకుని చూడండి. చూసినట్టయితే మీకు మంచి మంచి వంటకాలు, స్వీట్స్, టిఫిన్ బాక్స్ రెసిపీస్ అన్నీ ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి తప్పకుండా చూడొచ్చు అనమాట. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బరు, తర్వాత అల్లం ముక్క ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా అన్నీ ఒక దాంట్లోకి తీసుకొని గ్రైండ్ మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మనం గ్రైండ్ చేసుకుందాం అన్నమాట. ఇంతవరకు మా ఛానల్స్ subscribe చేసుకున్న వాళ్ళందరూ తప్పకుండా ఛానల్లో వచ్చేవన్నీ కూడా తప్పకుండా చూస్తూ ఉండండి. మంచి మంచి వంటలు మీకు చూపిస్తున్నాం మేము. తర్వాత మూగుట్లో వేసినటువంటి potals ముక్కల్ని కొద్దిగా కలపాలన్నమాట. Fry well on low heat. ఎంతసేపు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకున్నాం కదమ్మా, ఇప్పుడు కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత తగినంత ఉప్పు వేయాలి. తగినంత సాల్ట్ వేసి మళ్ళా కొంచెం సేపు కలపాలి. ఈ potals చాలా రుచిగా పిల్లలు పెద్దలు అందరూ తినడానికి చాలా బాగుంటుంది. ఇంకొంచెం రుచి రావడానికి ఏంటంటే మనం ఈ దాల్ పప్పు, పల్లీల పప్పు ఇవన్నీ యాడ్ చేసి కొత్తిమీర యాడ్ చేసి వండుతున్నాం అనమాట ఈరోజు. మళ్ళా ఒకసారి మూత పెట్టాలి. కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళా తీసి గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ని ఇందులో వేయాలి. కొత్తిమీర, దాల్ పప్పు అన్నిటితోటి చూసుకుని దాన్ని ఇంట్లో వేసి కలపాలన్నమాట. కలిపినట్టయితే మనకి ఇగో ఇలా తయారవుతుంటుంది కదమ్మా. కొంచెం సేపు ఉన్న తర్వాత ఇందులో ఏంటంటే తగినంత కారం వేయాలి. ఒక హాఫ్ స్పూన్ కారం మనం వేయాలి. చిల్లీ పౌడరు వేసి మళ్ళా కలపాలన్నమాట. ఇలాగా మంచి మంచి వంటకాలన్నీ కూడా మా మా ఛానల్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా మా ఛానల్ని subscribe చేసుకోండి. ఈ కూరని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే వేడి వేడి రుచికరమైనటువంటి potals curry రెడీ అన్నమాట. Like, share and comment. Thanks for watching.